ఇది దీనికి మామూలు స్టాండీకి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఆగ్మెంటెడ్ రియాలిటీ స్టాండీ. అంటే ఏంటి, ఇక్కడ కింద డౌన్లోడ్ యాప్ స్టార్ అని ఉంది. మీరు ఆ థియేటర్కి వెళ్ళి ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే చేసుకొని ఈ స్టాండీ ముందు మీ ఫోటో మీ ఫోన్ పెట్టండి, దాంట్లోకి రానా బయటకు వస్తాడు, కాజల్ ఉంటే కాజల్ బయటకు వస్తుంది. వాళ్ళిద్దరు బయటకు వచ్చి మీతో మాట్లాడి మీతో సెల్ఫీ తీసుకుంటారు. మీరు అక్కడ పక్కకు వచ్చి నిలబడవచ్చు, వాళ్ళ మీద చేయవచ్చు, ఏమైనా ఎక్కిరించవచ్చు, ఏదైనా చేసి వాళ్ళతో ఫోటో తీసుకోవచ్చు. ఇది ఎందుకు చేస్తున్నామంటే this is another kind of movie promotion. మా సినిమాల్లో మోర్ ఇంటరాక్టివ్గా ఉండాలా, ఆ సినిమా గురించి ఇంకొంచెం విషయాలు చెప్పాలా, వాటిని this new technology first time ఒక పోస్టర్లో నుంచి బయటకు వచ్చి ఇలా మాట్లాడి సెల్ఫీ తీసుకో కేపబిలిటీ మా friend Manishankar and his family వాళ్ళు డిజైన్ చేశారు. ఇది మేము ఇప్పుడు డిప్లాయ్ చేస్తున్నామండి. దీన్ని ఆగ్మెంటెడ్ రియాలిటీ స్టాండీస్. ఇది చాలా చేస్తుంది. ఒకటి nene raju nene mantri సినిమాకి little more focus on the publicity. ఒక సినిమా థియేటర్కి వెళ్తే టికెట్ కొనుక్కున్నాక ఊరికే ఖాళీగా నిలబడే బదులు అక్కడ ఉండే స్టాండీస్ మామూలుగా ఫోటోలు చూస్తాం, స్టాండీస్ చూస్తాం, క్యాంటీన్కి వెళ్తాం. ఇప్పుడు ఈ ఆగ్మెంటెడ్ రియాలిటీ వచ్చిన తర్వాత మీ స్టార్స్ అందరు బయటకు వస్తారండి. ఇవాళ మా దాంట్లో స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఫ్యూ డేస్ ఫ్యూ మంత్స్లో అన్ని స్టాండీస్కి we will see that they come out of the standee. You can take pictures with all your favourite stars. You start with Rana and we will see that we will get everybody on to the platform. ఇది తీసుకున్న వెంటనే మీరు మీ ఫోన్లో it already you're already connected to Twitter handle కానీ మీ ఫేస్బుక్లో కానీ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవచ్చండి. Watch it, you will enjoy this. ఇప్పుడు మా సినిమా ఆడే ప్రతి థియేటర్లో ఇప్పుడు I think six hundred and fifty standees already పంపించామండి. ఇది తమిళనాడు, కేరళలో కూడా తమిళ్ వర్షన్కి, తమిళ థియేటర్ మద్రాస్లో, చెన్నైలో థియేటర్స్కి, కేరళలో థియేటర్స్కి కూడా వెళ్తున్నాయండి. పేటెంట్ రైట్స్ అవన్నీ కాదండి, ఇది ఇలా జరుగుతూ ఉంటుంది, మనీ వాళ్ళు చేస్తారు. We will help in deploying this in all the theatres అండి. Anybody will get every for everybody. కొంచెం ఓపిక ఉండాలా, ఓపిక ఉంటే చేస్తామండి. ఎవరైనా రావచ్చు. We want everybody to come and use this అండి. ఉన్న బగ్స్ అన్ని మేము సార్ట్అవుట్ చేసేస్తున్నాం and you can come and get it done అండి. అండ్ ఇప్పుడు ఏంటంటే సెల్ఫీ ఇనిషియల్ కొట్టి ఫిజికల్ సెల్ఫీ ఉంటుందండి. నెక్స్ట్ మీరు దాన్ని వీడియో ఫార్మాట్లో కూడా వస్తుందండి. ఆ హైట్కి మన హైట్కి తేడా కూడా తెలుస్తుందండి. మనం దానికన్నా ఇంత కొంచెం పొట్టుకున్నామని కూడా తెలుస్తుందండి. మోస్ట్ welcome అమ్మ, తీయండి, నా ముందే తీయండి. ఎవరైనా వచ్చి take it. Viren, take one selfie in front of me. మీరు క్యాప్చర్ చేయగలిగితే క్యాప్చర్ చేయండి, నేను చూపెట్టేస్తాను, అయినాక చూపెట్టేస్తానండి.
Getting all that ready. ఇప్పుడు వాళ్ళు ఒక చిన్న స్టెప్ వేస్తారు, ఆ స్టెప్తో పాటు మీరు కూడా స్టెప్ వేసేసుకోవచ్చు. ఆ, అదే ఇలాంటి అన్ని కోరికలన్నీ ప- కోరికలు మారిపోతున్నాయి. Thank you very much అమ్మా.